Raitanna Bharosa, pharma future, I T hub, future city, ఏకంగా నవ నిర్మాత, మన telangana నవ నిర్మాత మాటలకు మరొక్కసారి మనందరం ర- కరతాళ ధ్వనులతోటి ఆయనకి స్వ- ఆయనకి మరోసారి స్వాగతం తెలియజేసుకుందాము. Thank you so much Revanth Reddy గారు. ఒకసారి ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని, ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారిని, డిసిసి ప్రెసిడెంట్ రోహన్ రెడ్డి గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానించుకుంటున్నాము. జైవీర్ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మదన్ మోహన్ రావు గారు, ప్రెసిడెంట్ రోహిన్ రెడ్డి గారు, వీరందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. సభ చదలవాడ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కమ్యూనిటీ లీడర్ శ్రీ అట్లూరి గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Can I request New Jersey State Assemblyman Robert Karabans to please give away the proclamation, state proclamation.